Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో సిపిఐ కార్యాలయంలో ఆవిర్భావ వేడుకలు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పశ్యా పద్మ మరియు సిపిఐ నాయకులు సిపిఐ కార్యాలయంలో జెండా ఎగురవేసి పార్టీ కార్యకర్తలతో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్న పద్మ. ఈ సందర్భంగా పాష్యా పద్మ మాట్లాడుతూ సిపిఐ పార్టీ స్థాపన జరిగి 100 సంవత్సరాలైన సందర్భంగా ప్రతి గ్రామంలో సిపిఐ ఆవిర్భావ వేడుకలు జరుగుతున్నాయని, కార్మికులు, కర్షకులు, మహిళలు, విద్యార్థుల సంక్షేమం కోసం పోరాడిన పార్టీ సిపిఐ పార్టీ అని, 100 సంవత్సరాలలో ఎంతో మంది పోరాటాలు చేసి తన ప్రాణాలను పోగొట్టుకున్నారని అన్నారు.
భారతదేశంలో స్థాపించబడి 100 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ప్రతి గ్రామంలో, ప్రతి వాడకట్టులో ఎర్ర జెండాని, కమ్యూనిస్టు పార్టీ జెండాను ఎగురవేసి ఈ 100 సంవత్సరాల కాలంలో కమ్యూనిస్టు పార్టీ సాధించినటువంటి విజయాల గురించి, నిర్వహించిన ఉద్యమాలు, పోరాటాల ఘనత గురించి, ఈ ఉద్యమంలో వేలాది మంది, లక్షలాది మంది త్యాగధనులు వారి జీవితాలను దారపోసి ఈ దేశ ప్రజల సంక్షేమం కోసం, ఈ దేశంలో సమాజ స్థాపన కోసం, తద్వారానే ఈ దేశంలో శ్రమ దోపిడీ అంతమవుతుంది అనేటటువంటి ప్రధానమైన నినాదాన్ని రష్యా అక్టోబర్ విప్లవ స్ఫూర్తితో ఈ దేశంలో కొనసాగించినటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకులు గొప్ప ప్రభావాన్ని ఈ దేశంలో ఏర్పరచగలిగారు. ఈ దేశంలో ఈనాడు కార్మికులు, రైతులు, యువజనులు, విద్యార్థులు, మహిళలు, అన్ని తరగతులకు చెందినటువంటి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి నిరంతర ఉద్యమాలను, పోరాటాలను నిర్వహించటం ద్వారానే విజయాన్ని సాధించగలుగుతాం, సమస్యల్ని పరిష్కరించగలుగుతాం అనేటటువంటి ఒక గొప్ప అభిప్రాయాన్ని ప్రజలలో విస్తృతంగా ఏర్పరచటంలో అంత గొప్ప ప్రభావం ఉంచటం వల్లనే ఈరోజు ప్రజాస్వామికయుతంగా అన్ని రాష్ట్రాలలో దేశవ్యాప్తంగా కూడా కొనసాగుతున్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ వ్యవస్థను ఈ రోజు పతనం చేయటానికి, దీన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేయటానికి ఏ శ్రమ దోపిడీ అయితే అంతం కావాలని కమ్యూనిస్టు పార్టీ కోరుకున్నదో ఆ శ్రమ దోపిడీకి ఈ రోజు పూర్తిగా ఎర్ర కార్పెట్ వేసి దేశ ప్రధాని నరేంద్ర మోడీ అదాని, అంబానీ లాంటి వాళ్ళను చాలా యథేచ్ఛగా దోపిడీ చేసుకోవటానికి వీలు కల్పిస్తున్నటువంటి ఆర్థిక విధానాలను రూపొందించి అమలు చేయటానికి బరి తెగించి బీజేపీ, ఆర్ఎస్ఎస్ కొనసాగిస్తున్నటువంటి ఆలోచనను పూర్తిగా దెబ్బతీయటానికి, ఓడించటానికి ఈ 100 సంవత్సరాల కమ్యూనిస్టు ఉద్యమ చరిత్ర, పోరాట చరిత్ర స్ఫూర్తిగా, మార్గదర్శకంగా ఈ దేశ ప్రజలకు నిలబడి తీరుతుంది అని ఈ సందర్భంగా నేను పేర్కొంటున్నాను.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి Marxism Leninism, Marxism Leninism, Marxism Leninism. ఎర్ర జెండా, ఎర్ర జెండా.
వెనక్కి రావాలా, వెనక్కి రావాలా?
భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు
దగ్గర పోదు.
జరుగుతున్న సందర్భంలో, అల్లిడుతున్న సందర్భంలో ఈ జెండాని రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు పశ్య పద్మ గారిని జెండా ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ. సాధిస్తాం వృద్ధ వీరుల ఆశయాలను, వృద్ధ వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.